వెల్కమ్ టు ఎంఈ న్యూస్ నర్సీపట్నం మున్సిపాలిటీలో హత్య జరగడంపై ఒక్కసారే ఉలిక్కుపడినాం నర్సీపట్నం మున్సిపాలిటీ వివరాల్లోకి వెళ్తే ఆనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ కొత్త విధి చెందిన సర్వసిద్ధ నాగేశ్వరరావు ఈరోజు హత్యకు గురయ్యాడు విచారణ చేపట్టిన డిఎస్పీ మోహన్ రావు మరియు నర్సీపట్నం టౌన్సీఏ గోవిందరావు ఈ కేసును పన్నెండు గంటల్లోనే చేజ్ చేసి ఒక నిందితుడిని అరెస్ట్ చేశారు మరొక నిందితుడు పరారీలో ఉన్నారని తెలియజేశారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో పెట్రోలింగ్ ముమ్మరం చేశామని అనుమానితులు రౌడీ షెటర్లపై నిఘా పెంచుతామని అన్నారు రౌడీ షెటర్ కౌన్సిలింగ్ ఇస్తున్నామని కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు ఈ సందర్భంగా ఒక బైక్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ప్రజలెవరూ పడ అపోహలు పడవద్దని పోలీసులకు సహకరించాలని కోరారు ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు న్యూస్ రాత్రి సుమారు పదకొండు ప్రాంతంలో బురంధ్రపాలెం రోడ్లో ఉన్న సర్వసిద్ధి నాగేశ్వరరావు ఈ శంకర్ సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటికి ఇంటి దగ్గర వీళ్ళ భోజనానికి పిలిచాడు ముగ్గురు కలిసి అతను నాగేశ్వరరావు మద్యం ఎక్కువ కావడం వల్ల అక్కడ మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అతను ఈ మా వెనకాల కూర్చున్నాడు ఈ ముగ్గురు కలిసి ఈ బురంధ్రపాలెం నుంచి రోడ్ నుంచి ఈ పెద్ద వీధిలోకి వచ్చి ఈ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ నాగేశ్వరరావుని దింపారు ఇంటి దగ్గర దిప్పి తిరిగి ఆ శంకరాత తిరిగి వెనక్కి వస్తుంటే ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ఇక్కడ ముగ్గురు ఈ రవడీశేఖర్ ఒక అతన్నాడు సంతోష్ అని ఆ తర్వాత కొండబాబు అని వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మధ్య చేస్తున్నారు ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవైంది ఇంకా ఇటు ఎందుకు వచ్చారా మీరు వచ్చారు మీరైతే మీ మీరైతే అయితే మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాగేశ్వరం వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది సరే తాగున్నారని చెప్పి వెనకాల ఉన్నవాళ్ళు అతని సిచ్యువేషన్ ఫిస్ట్ డిఫై చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరం సరస్వద్ది నాగేశ్వరరాని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక నాలుగు నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ దింపేసి తిరిగి శంకర్ అతను మోటార్ సైకిల్ మీద అక్కడ తిరిగి అనుకొస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతను ఆపి సిగరెట్ కలుసు మళ్ళీ ఎందుకు వచ్చారో అయిట నువ్వు అని చెప్పి సిగరెట్ అతని మీద ఇక్కడ కాల్చి నడపైన కాల్చి కాల్చాడు ఈ విషయం మళ్ళీ వెళ్ళి అతనికి ఎవరైతే చనిపోయిన వ్యక్తికి శంకర్ అనే వ్యక్తి చెల్లి చెప్పాడు ఇలా నన్ను మళ్ళా నన్ను ఆపారు సిగరెట్తో కాల్చారని చెప్తే అతను వెంటనే చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగేశ్వరరావు వెంటనే అడుగుదాం పదా అని చెప్పి ఇతను నేను మన శంకర్ అనే అతన్ని అతను పక్కనే ఉండే ఒక నవీన్ అని వాళ్ళ బంధు అవుతారు ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి అడగటానికి వచ్చారు నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతను ఎక్కించుకుని వచ్చాడు ఎవరిని ఈ నాగేశ్వరరావుని ఎక్కించుకుని వచ్చాడు ఎక్కడికి వచ్చి ఇక్కడ ఈలో అతనేమో వెనకాల నడుచుకుంటూ వచ్చాడు ఎవరు శంకరణ ఈలోపు ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదే సీన్లో మందు అవుతున్నారు కదా మళ్ళీ ఇక్కడ అడ్డం పడి అక్కడ మళ్ళీ ఎందుకు మా వాడిని కొట్టారని చెప్పి ఇతను అడగడం జరిగింది ఎవరైతే నాగేశ్వర చనిపోయిన వ్యక్తి ఎవరైతే సంతోషని కొండ అక్కడ జరిగిన గోడలో సంతోష అనే వ్యక్తి ఆ పక్కన ఖర తీసుకుని అతన్ని నాగేశ్వరరావుని పట్టడం జరిగింది అతనికి ఎడమ చెవి వెనక భాగం అది గట్టిగా దెబ్బతైలింది అవి నాగేశ్వరరావు వయసు సుమారు ఒక థర్టీ టూ ఇయర్స్ ఉంటాయి ఇన్సిడెంట్ రాత్రి పదకొండు నిమిషం సుమారు ప్రా ప్రాంతంలో జరిగింది వెంటనే మేము సీన్కి ఎస్పీ గారు ఆదేశాల మేరకు సీటు రావడం జరిగింది అలాగే టీమ్స్ అవి వేశారు టౌన్లో పెట్రోలింగ్ అవి చేయడం జరిగింది వెంటనే ముద్దాయిలు పట్టుకోవడం కోసం మేము టీమ్స్ నాలుగు టీమ్స్ మేము నలుగురు నాలుగు వైపు వెళ్ళాక వెళ్ళడం జరిగింది సంతోషం అనే వ్యక్తి రౌడీ షెట్మె మేము అతన్ని కష్టంలో తీసుకున్నాము దాన్ని ఇంకొక అతను కూడా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ కొండబాబు అనే అతనికి సంబంధించి కూడా మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది అతను కూడా మేము ఈరోజు అరెస్ట్ చేస్తాము చేసి ఇద్దరిని కూడా రిమైండ్ చేస్తాము ఈ విషయం మీద మేము నిష్పక్షవతమైన దర్యాప్తు చేస్తున్నాము మా పబ్లిక్కు మనం సహకరించాలి దీన్ని ఇష్యూ చేయాల్సిన అవసరమే లేదు మేము ఉద్దామని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము రూరల్ సిఏ గారు కౌన్సిల్ అయ్యగారు వాళ్ళ సిబ్బంది నేను కూడా ఇదే రాత్రి నుంచి ఇదే ఇదే దీన్ని మీదే ఉన్నాం అందువల్ల పబ్లిక్ అందరూ సహకరించవలసి కోసం థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రతి శనివారం మేము పిలవడం జరుగుతుంది కౌన్సిలింగ్ ఇస్తున్నాము మాక్సిమం అది చూస్తారు ఇంతకుముందు కూడా మీరు చూశారు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఇంకెవరైతే కొంచెం యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ మీద నిఘా ఉంది ఎక్కడ మేము దాకా అవి విషయంలో కాంప్రమైజ్ అయ్యే విషయం లేదు పనిచేస్తాం ఈ విషయం మీద ఇక హెచ్చరికగా వాళ్ళు భావించాలి ఇంకా ఇంకా తీవ్రంగా ఉంటే చర్యలు రోజు నుంచి పెట్రోలింగ్ కూడా సెస్ప్గా చెప్పారు సార్కి నాకు ఇద్దరికి చెప్పడం జరిగింది పెట్రోలింగ్ విషయంలో కూడా మా వెహికల్ వేసి కంటిన్యూ తిరుగుతాం ఎస్ఐఎంలో తిరుగుతాం అదేవిధంగా బీట్లు కూడా బీట్ సిస్టమ్ కూడా పెంచుతాము ఇంకా ఫ్యూచర్లో ఇలా రావకుండా కూడా ముందస్తుగా ఇవన్నీ చేసి ఫిట్గా యాక్షన్ తీసుకుంటాం సరే కేసుల యొక్క తీవ్రతం దృష్ట్యా ఫీడియాస్ కూడా వెంటనే జరుగుతుంది అలాంటి పీవీఎస్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కర్దర్గా ఎలాగైతే యాజపన్ను లా ప్రకారం అది కూడా ప్రొసీడర్ అవుతుంది థ్యాంక్ సార్ ఇద్దరి మీద ఉన్నాయి సార్ ఇద్దరి మీద లేవండి పెద్ద ఎవరైతే రౌడీ షేడ్ ఉన్నారో ఆయన మీద అయితే ఉన్నాం ఆయన మీద కేసులు ఉన్నాయి